నామస్మరణ యొక్క గొప్పదనం ఈ కథ ద్వారా తెలుస్తుంది. స్వయంగా సీతాదేవి శ్రీరామునితో ఈ విధంగా మాట్లాడారు. హనుమ రోజు సరిగా తిండైనా తింటున్నాడో లేదో, ఈరోజు హనుమనికి నేను భోజనంకి పిలుస్తున్నాను, నేనే స్వయంగా వంట చేసి దగ్గర కూర్చుని తినిపిస్తాను అన్నారు సీతమ్మ తల్లి. పిలు పిలు, నీకే అర్థమవుతుంది అన్నాడు శ్రీరామచంద్రమూర్తి నవ్వుతూ. అన్నట్టుగానే సీతమ్మ తల్లి స్వయంగా వంట చేసి హనుమన్ను భోజనంకి పిలిపించారు. తానే ప్రక్కన కూర్చుని స్వయంగా వడ్డిస్తూ, కడుపు నిండా తిను నాయన, మొహమాట పడకు అని చెప్పారు. సరే అమ్మా అని చెప్పి హనుమ తల వంచుకుని భోజనం చేయసాగాడు. సీతమ్మ తల్లి కొసిరి కొసిరి వడ్డిస్తుంది. హనుమ వద్దనకుండా వడ్డించిందంతా తల ఎత్తకుండా పెట్టిందంతా తింటూనే ఉన్నారు. హనుమ కాసేపటికి సీతమ్మ తల్లి స్వయంగా చేసిన వంటంతా అయిపోయింది. సీతమ్మ తల్లి కంగారు పడి అంతఃపురంలో వాసులకి మిగతా వాళ్ళకి వండిన వంట కూడా తెప్పించారు. తల వంచుకుని అలా ఆహారం తింటూనే ఉన్నారు హనుమ. ఆహారం కోసం నిరీక్షిస్తున్నాడు. అయిపోయిన తర్వాత మాట హనుమ. అప్పుడు అమ్మవారు ఏం చేస్తారంటే, ఆవురావురమంటూ చూస్తూ చూస్తున్న హనుమకి సీతమ్మ తల్లి కంగారు పుట్టింది. అయ్యో, హనుమకి ఇంకా సరిపోలేదేమో, రోజు ఏం తింటున్నాడో ఏంటో, నాయన రోజు ఏం తింటున్నావు అని అడిగింది. హనుమ ఎంతో వినయంగా, అమ్మా నేను శ్రీరామ నామం నామం తల్లి అనేసి తల వంచు తలెత్తకుండా జవాబిచ్చారు హనుమ. సీతమ్మ తల్లి త్రులి చాలా తుల్లిపడింది. ఏంటి సీత సీతాదేవి అనుకున్నారు శ్రీరామనామం తింటున్నావా అని మనసులో అనుకుని, ఓ నిరంతరం శ్రీరామనామం భుజించేవాడు పరమశివుడు ఒక్కడే కదా అని ఆమె సీతమ్మ తల్లి తెరిపాక చూసింది. ఆమె ఆలోచించి, అవును ఈయన మహాశివుని స్వరూపం. అప్పుడు కనిపించాడు సీతమ్మ తల్లికి హనుమంతుడు శంకరునిగా. శ్రీ ఈ శ్రీ శంకరుడే హనుమంతుడు. నిత్యం శ్రీరామనామం ఆహారంగా స్వీకరించేది ఆనాటికి ఈనాటికి ఎప్పటికి కూడా ఇంకెవరుంటారు, ఆ తండ్రి ఒక్కడే శ్రీ శంకరుడే అని. ఇంకా తాను ఏమీ పెట్టదలుచుకోలేదు. ఓకే, బాగా ఆలోచించి సీతమ్మ తల్లి ఒక్క అన్నం ముద్దను పట్టుకుని శ్రీరామ అర్పణం అని ప్రార్థించి వడ్డించారు. ఆ ముద్దని భక్తితో కళ్ళకు అద్దుకుని స్వీకరించారు హనుమ. వెంటనే ఆయనకి సంతృప్తిగా కడుపు నిండిపోయింది. అప్పుడు ఆయన ఏమని దీవించారు? అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని ఆయన హనుమ తృప్తిగా హనుమంతుడు పరమేశ్వరుడికి భక్తితో నమస్కరించింది సీతమ్మ తల్లి. ఆ విధంగా అంటే మనకి ఏమర్థమైంది ఇక్కడ? నామస్మరణం, శ్రీరామ నామస్మరణ ఎప్పుడూ భజిస్తూనే ఉంటారు. అలాగే మనకు నచ్చిన నామస్మరణ మనం రోజు నామస్మరణ జపిస్తూ ఉంటే మనకు కూడా అంత పవర్ వస్తుంది. ఏదైనా నమ్మకం ఉండాలి. అంతేకాదు దానాల్లో గొప్పది అన్నదానం అని కూడా దీని ద్వారా మనకి తెలియజేస్తుంది. మీ కథ నచ్చితే లైక్ చేయండి.